నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతున్న సీఎం బస్ యాత్ర లక్షలాదిగా తరలివచ్చిన సిక్కోలు వాసులు. పాతపట్నంలో జరిగిన ప్రజా గర్జన సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన పాతపట్నం ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఎంజీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు పాతపట్నంలో జరిగిన ప్రజాగళం సభకు విచ్చేసిన ప్రజలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ సభను ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసిన ప్రజానీకానికి, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపునకు మద్దతు తెలియజేస్తూ విశాఖ కిక్ బాక్సర్ దక్షిణ వైఎస్ఆర్సీపీలో చేరారు.
విజయనగరం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా పూసపాటి అతిథి గజపతి ఎంఆర్ఓ ఆఫీసులో ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు.
ఉమ్మడి అభ్యర్థిగా Telugu Desam party, Janasena party, B J P party నుంచి నేను నామినేషన్ వేయటం. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక ఉమ్మడి అభ్యర్థిగా Telugu Desam party, Janasena party, B J P party నుంచి నామినేషన్ వేయటం జరిగింది. అయితే ఈ రోజు నుంచి మే థర్టీన్త్ వరకు మనం కార్యకర్తలు అందరూ, T D P party, Janasena party, B J P party కార్యకర్తలు అందరూ చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే రాత్రి పగలు పనిచేస్తారో అదేవిధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేసి మనం ఖచ్చితంగా విజ విజయం సాధిస్తామని మే మనం అందరం డిసిషన్ తీసుకున్నాం. అయితే మనం అందరం ఈరోజు ఒక యుద్ధానికి వెళ్తున్నాం. ఈ ఈ యుద్ధం ఒక రాముడి మధ్య, రావణాసురుడి మధ్య జరుగుతున్న యుద్ధం. అయితే ఈ విధంగా మనం మనం మంచి ఎప్పుడైనా గెలుస్తుందని మనందరికీ తెలుసు. అయితే మనం ఈ విధంగా వెళ్ళి మనం ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారు. అలాగే నరే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారని మీ అందరి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Bharat party వ్యవస్థాపక అధ్యక్షుడు, విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ ఇరవై ఐదవ తేదీన నామినేషన్ దాఖలు చేయనున్నారు.
జై భారత్. నేను మీ వివిజేడి లక్ష్మీనారాయణ, విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్. ఇరవై ఐదవ తారీఖున ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ ఫైల్ చేస్తున్నాను. కాబట్టి నా శ్రేయోభిలాషులు, నా అభిమానులు వీరందరినీ కూడా సీతమ్మధార సాయిబాబా గుడి వద్ద ఉదయం తొమ్మిది గంటలకు ఆహ్వానం పలుకుతున్నాను. అక్కడి నుంచి మనం అందరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళి నామినేషన్ ఫైల్ చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలు, మీ సహభాగం నేను ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు. జై భారత్.
జై భీమరావు భారత్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ హైకోర్టు న్యాయమూర్తి జడ శ్రవణ్ కుమార్ విజయనగరం జిల్లాలో పర్యటించారు. పార్టీ అభ్యర్థులకు బీ ఫార్మ్ ఇచ్చి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులచే నామినేషన్ వేయించారు.
జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వకంగా వందనాలు.
జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మొదటిసారి విజయనగరం జిల్లా ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మార్పును కోరుకునేలాంటి విజయనగరం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉంటున్నారు. అందున విజయనగరం జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గంలో జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు ఈరోజు ఒక సాధారణమైనటువంటి కార్యకర్తలుగా, ఒక సాధారణమైనటువంటి జీవన ప్రమాణంలో ఉన్న వ్యక్తులుగా ఈరోజు ప్రజల వద్దకు తమ ఓటుని, అమూల్యమైన ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించమని వస్తున్నారు. ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నుంచి మనం నేర్చుకున్న పాఠాలు, పరిపాలనలో నుంచి ఈరోజు రాష్ట్రం తిరోగమనం వైపు పరిపాలిస్తున్న విధానం, తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు విజయనగరంలో ఈరోజు ఇంత గొప్ప సంస్కృతి ఉన్నటువంటి విజయనగరం డెవలప్మెంట్కి నోచుకోలేదు అంటే కారణం ఆ రెండు ప్రభుత్వాలు తప్ప ఇంకా ఏ ప్రభుత్వం అయినా ఉన్నదా అని అడుగుతుంది. తెలుగుదేశం పార్టీ పోతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇక ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి కొత్త పరిపాలన, కొత్త ఒరవడి అవసరం లేదా అని అడుగుతుంది. ఈరోజు ఇంత గొప్ప ఆలోచన ఉన్నటువంటి, ఆలోచనాత్మకమైనటువంటి విధానం ఉన్నటువంటి ఈ ప్రజలు, విజయనగరం ప్రజలు ఈ రోజు వరకు కూడా అభివృద్ధికి నోచుకోక ఇంకా కష్టకాలాల్లోనే ఉన్నారు అంటే దానికి కారణం ఈ పరిపాలకులు కాదా అని అడుగుతున్నారు. ఈరోజు ఒక కొత్త నీరు రావటం కోసం, కొత్త తరం రావటం కోసం, కొత్త ప్రజలు రావటం కోసం ఈరోజు విజయనగరం నుంచి జై భీమరావు భారత పార్టీ కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలో పోటీ ఉన్నారు. ఓటు గుర్తు మీద తమ అమూల్యమైనటువంటి ఓటు వేసి ఒక ప్రజాస్వామ్యానికి ఒక ఒక గొప్ప మార్పుని తీసుకురమ్మని విజయనగరం ప్రజలను కోరుతున్నారు. ఇలాంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి విజయనగరంలో మార్పును కోరుకునేటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూ ఓటు వేస్తే, రేపొద్దున ఓటు వేసిన తర్వాత ఒక్క రోజు కూడా మీ ముఖం కూడా చూడని పరిపాలకులు ఉన్నటువంటి ఇలాంటి ప్రభుత్వాలలో ఖచ్చితంగా మీరు ప్రతినిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడేటువంటి వ్యక్తులకు ఓటేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని మరొక్కసారి ప్రజలకు తమ బాధ్యతను గుర్తు చేస్తున్నారు. మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికలలో ఓటు గుర్తు మీద ఓటు వేసి జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించవలసిందిగా హృదయపూర్వకంగా, మనఃపూర్వకంగా కోరుతున్నాను. ప్రజాస్వామ్యం గెలవాలి, ప్రజల ప్రజలకి ఒక మంచి పరిపాలన రావాలి. మార్పు అనేది కేవలం మనం ఇంట్లో కూర్చొని టీవీల ముందు కూర్చొని మార్పు రావాలి, మార్పు రావాలి అంటే కుదరదు. మార్పు కోసం మేము వచ్చాం, ఒక మార్పు తీసుకురావాలని మేము వచ్చాం. నోటా కంటే ఓట్లు వేసేటువంటి ఎలాంటి రోజుల్లో నోటా వద్దు జై భీమ్ ముద్దు అనేటువంటి నినాదంతో వస్తున్నాం. మీరు నోటాకి ఓట్లు వేయద్దు. ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వ్యక్తులు కనీసం పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మంది ఉంటారు. అలాంటి వారి వ్యక్తులందరూ కూడా జై భీమరావు భారత పార్టీకి ఓటేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరించే విషయంలో, రాష్ట్ర సమస్యల గురించి పోరాడే విషయంలో అన్ని విషయాల్లో ముందుంటారని మీ అందరికీ మాటిస్తూ నా ముందున్నటువంటి ప్రతి అభ్యర్థులను కూడా గెలిపించవలసిందిగా పేరు పేరున పేరు పేరున విజయనగరంలో ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అక్కని, ప్రతి చెల్లిని, ప్రతి తమ్ముడిని, ప్రతి అన్నని, ప్రతి అవ్వని, ప్రతి తాతని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ Shravan Kumar. Thank you so much. జై భీమ్, జై భారత్.
సర్వేపల్లి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా కాకాని గోవర్ధన్ రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ ముద్దుబిడ్డైన మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ అన్న ఆదేశాల మేరకు వెంకటాచలం మండల కన్వీనర్ అయిన మా గురువైన వెంకటశేషన్న ఆదేశాల మేరకు వెంకటాచలం మండలం కుర్చీలపాడు గ్రామంలో ఎస్టీ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో ఎత్తుకుంటే ప్రతి గడపకి ప్రతి గడపకి తడితే ప్రతి పేదవాడు అనే మాట అయా మేము జగన్మోహన్ రెడ్డి ఓటేస్తాం, అదేవిధంగా మా గోవర్ధనాన్ని గెలిపిస్తాం అనే మాట చెప్పడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రెండు రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఈ కాలనీకి సంబంధించి సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఈది లైట్లు కానీ లేవు. అదే రెండు వేల పంతొమ్మిదిలో మన గోవర్ధన్ అన్న ప్రతి ఇంటి బిడ్డకు మీ ఇంటి బిడ్డ అనే మాటకి నిదర్శనంగా అయ్యా మా రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ రాని, మన గవర్నమెంట్ వస్తే మీ గిరిజన కాలనీని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మా గోవర్ధన్ అన్న ఎమ్మెల్యేగా అయ్యి అదే మంత్రిగా అయ్యి చేయడం వల్ల ఈరోజు మా సిమెంట్ రోడ్లు కానీ, సైడ్లు కాలువ కానీ, తర్వాత ఈది లైట్లు కానీ ఆహ్లాదకరంగా ఉన్నాయి అని చెప్పి ఈ గిరిజన కాలనీల తరపున, ఎస్టీల తరపున వాళ్ళే స్వయంగా వచ్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే గోవర్ధన్ అన్న మీద ఉన్న ప్రేమ, అతని మీద ఉన్న ఆయాత, ఎందుకంటే అతని మీద ఎక్కువ ప్రేమ చూపించి ఈరోజు మా గోవర్ధన్ అన్న ఎస్టీ గుండెల్లో చిరస్థాయిలో నిలబడాయా అని చెప్పడం ఇది ఒక నిదర్శనం. ఈ కుర్చీలపాడు గ్రామం సంబంధించి ప్రతి ఇంటి ఎస్టీ గడప తెప్పితే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అయా మేము ఫ్యాన్ గుర్తు కొట్టేస్తాం, మేము జగనన్న గెలిపిస్తాం, అదేవిధంగా మూడోసారి మా గోవర్ధనాన్ని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామయ్యా రానాయనా అని చెప్పి వాళ్ళే నన్ను తీసుకోపోయి ఇంట్లో కూర్చోబెట్టుకొని అంత ప్రేమగా ఆప్యాయతో మాట్లాడడం జరిగిందంటే దీన్ని బట్టి సోమిరెడ్డి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. గోవర్ధన్ అన్న మూడోసారి బంపర్ మెజార్టీతో యాభై వేల మెజార్టీతో ఖచ్చితంగా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించడం జరుగుతుంది. ఎందుకంటే గోవర్ధన్ చేసిన చేసిన పనులు ఈరోజు పేదోడు సుఖ సంతోషాలతో ఉన్నాడంటే అది కేవలం గోవర్ధన్ అన్న పుణ్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఎస్టీలు కాలరెత్తుకొని తిరుగుతున్నాడంటే కేవలం ఆయన పుణ్యమని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే ఎస్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఎటు చేస్తాడో అదే విధంగా మన సర్వేపల్లి నియోజకవర్గంలో కులం చూడడం, మతం చూడడం అన్నట్టుగా ఒక వర్గానికి ఒక్కొక్క నాయకుడిని ఏర్పాటు చేసి ఆ వర్గ నాయకుడికి ఏ పనులు జరుగుతున్నాయని చూసి ఈరోజు ఆ వర్గానికి ఏ సమస్యలున్నా చెప్పు నాయనా అని చెప్పి నన్ను పంపించడం జరిగిందంటే గోవర్ధన్ అన్న మా మీద చూపే ప్రేమ ఎంతవరకు ఉన్నదో ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గోవర్ధన్ అన్న చేసే చూసే ప్రేమ అనురాగాలు ఏ టైం అయినా ఏ సమయమైనా సరే గోవర్ధన్ అన్న ఫోన్ చేస్తే అన్నా ఈ సమస్య ఉందంటే రానాయనా చెప్పురా అని చెప్పి ఆ సమస్యకు పరిష్కరించిన నాయకుడు మాకు కావాలని చెప్పి ఈరోజు కుర్చీలపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా ఈ పార్టీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గోవర్ధన్ అన్న మీద ఉన్న ప్రేమ ఏంటంటే పేదల గుండెల్లో ఈరోజు చిరస్థాయిలో నిలబడిన వ్యక్తి మా గోవర్ధన్ అన్న. ఎందుకంటే సైడ్ కాలువ కానీ డ్రైన్స్ కానీ అన్నీ చేశాడు కాబట్టి ఈరోజు ఈ గిరిజన కాలనీ తరపున వాళ్ళే స్వయంగా మా గోవర్ధన మేము గెలిపించుకుంటాం అని చెప్పడం జరిగిందంటే ఈరోజు గోవర్ధన్ స్థాయి ఏంటంటే అందరికీ తెలుస్తుంది. కాబట్టి కష్టపడే నాయకుడు, ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, ప్రభుత్వ సంక్షేమాలు ప్రజలకు అందే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాలంటీర్ వ్యవస్థ పెట్టాడో ఆ వాలంటీర్ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్న అనే బాధ్యత మా గోవర్ధన్ తీసుకున్నాడు. కాబట్టి ఈరోజు ప్రతి నెల ప్రతి ఐదు గంటలకు వచ్చి ఇంటికి తలుపు తట్టి వాలంటీర్ ఈరోజు పింఛన్ ఇస్తున్నాడంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి వల్లే, అదేవిధంగా మా సర్వేపల్లి నియోజకవర్గం ముద్దు బిడ్డైన మా గోవర్ధన వల్లే జరుగుతుందని చెప్పి ఈ గిరిజన కాలనీలో వీళ్ళు ఎస్టీలు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కుచ్చలపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళినా చెప్తున్నారు, ఒక ఓటు బాదు నిలవన మొత్తం ఏకధీటిగా ఖచ్చితంగా మా గోవర్ధనకే మా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి ఈ కుచ్చలపాడు ఎస్టీల తరపున నేను చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వర్ధిల్లాలి కాకనకూడదు నాయకత్వం, వర్ధిల్లాలి కాకనకూడదు నాయకత్వం, వర్ధిల్లాలి కాకనకూడదు నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్.
ఫోటోలు తెచ్చినాడా?
సరుబుజ్జిలి మండలం తెలుగుపెంట గ్రామం నుంచి పసుపు సైన్యం ఆమదాలవలసలో నారా చంద్రబాబు నాయుడు సభకు తరలి వెళ్లారు.
ఫోటో తీయమంటే అయిపోతుందా? ఆయిల్.
లాస్ట్.
ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు యాభై వార్డు పరిధిలో స్థానిక నేతలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు.
శివాజీ సైడ్.
మీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నిజాయితీగా, నిస్వార్థపరుడిగా, ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా నిస్వార్థపరుడు రాజకీయ నాయకుడిగా మీ వార్డుకి సేవలు అందిస్తున్న సోదరుడు శ్రీ వావిలాపల్లి ప్రసాద్ గారికి, ఈరోజు ఈ ప్రచారానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, డిసిసిబి చైర్మన్ సోదరులు శ్రీ కోలా గురువులు గారికి, సోదరులు నా మిత్రులు, నాకు అత్యంత ఆప్తులు, మీ మాధవధార ముద్దు బిడ్డ, ఈరోజు మీ అందరి గౌరవాన్ని కూడా పెంచే విధంగా విశాఖపట్నంలో విఎంఆర్డిఏ చైర్మన్ గా ఈరోజు బాధ్యతలు స్వీకరించిన సోదరులు సనపల్లి చంద్రమౌళి గారికి, సోదరి.
దళిత బహుజన పార్టీ విశాఖ లోక్సభ అభ్యర్థిగా విశాఖ లోక్సభ స్థానానికి ఎన్నికల బరిలోకి దిగుతున్న బాన్నా రమేష్ ఆయన నాకు మీ విశాఖ వాసులు అండగా ఉండాలని అభ్యర్థించారు.
ఓకే.
విశాఖపట్నం వాటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి. నా పేరు బాణ రమేష్, అడ్వకేట్. దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖపట్నం పార్లమెంటరీ ఎంపీగా పోటీ చేస్తున్నాను. కనుక మీ అందరూ నా యందు దయవుంచి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే నన్ను పార్లమెంటుకు పంపించినట్లయితే క్రైస్తవులకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తారని, అలాగే రైతులకు, నిరుద్యోగులకు ప్రత్యేకంగా వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తారని మీ అందరికీ మళ్ళొకసారి విశాఖపట్నం ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.